Hallelujah, hallelujah, hallelujah.
యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకే పరిశుద్ధ గ్రంథములో నుండి కీర్తనాకారుడు రాసినటువంటి 119వ సంకీర్తన 26వ చరణాన్ని చదువుదాం. నా చర్య అంతయు నేను చెప్పుకొనగా నీవు నాకు ఉత్తరమిచ్చితివి. కష్టము, శ్రమ, ప్రతికూల పరిస్థితులు, కృంగుదల, నిరాశ తనను వెంటాడుతూ ఉన్నప్పుడు తన జీవితములో జరిగినటువంటి ప్రతి విషయమును కూడా కీర్తనాకారుడు దేవునికి తెలియచేస్తున్నాడు. నా చర్య అంతయు నేను చెప్పుకొనగా నీవు నాకు ఉత్తరమిచ్చితివి అని తెలియచేస్తున్నట్లుగా మానవ జీవితంలో మన యొక్క చర్యను ఎవరికి చెప్పినా, ఎవరితో మనము మాట్లాడినా కొన్ని సందర్భాలలో వారు మన యొక్క స్థితిని అర్థం చేసుకోగలుగుతారు. కొన్నిసార్లు మన స్థితిని బట్టి వారు మౌనమైపోతారు, మనతో మాట్లాడరు. కానీ ఎవరితో చెప్పినా అది మనకి బాధను కలగచేస్తది తప్ప ఆదరణ కలగచేయదు. కీర్తనాకారుడు తన జీవితములో తాను అనుభవిస్తున్నటువంటి, తాను జీవిస్తున్నటువంటి జీవితమును గూర్చి యథార్థముగా దేవునికి తెలియచేస్తున్నాడు. మనందరము కూడా మన యొక్క నిజస్థితిని మనుషుల ఎదుట చెప్పుకోవడం కాదు గాని మన నిజస్థితిని దేవుని ఎదుట మనము యథార్థమైన హృదయముతో ప్రభువుకి మనము తెలియచేసినప్పుడు దేవుడు మనలను తన కృపా కటాక్షముల ద్వారా ఆయన కనికరించి మనలను ఆయన క్షమించే దేవుడు. 119వ సంకీర్తన 28వ చరణము 29వ చరణాన్ని చదువుదాం. వ్యసనము వలన నా ప్రాణము నీరైపోయెను, నీ వాక్యము చేత నన్ను స్థిరపరచుము. కపటపు నడత నాకు దూరము చేయుము, నీ ఉపదేశమును నాకు దయచేయుము. కీర్తనాకారుడు దేవునికి తెలియచేస్తున్నట్లుగా వ్యసనముల వలన నా ప్రాణము నీరైపోగా, ఈ దినాలలో అనేక మంది వ్యసనముల వలన వారి జీవితాలను పాడు చేసుకుంటూ ఉన్నారు. వారి జీవితాలలో స్థిరత్వము లేని వారిగా చంచలమైనటువంటి స్థితిలోనే జీవిస్తూ ఉన్నారు. వారి జీవితంలో ఉన్న ఆ పరిస్థితులన్నిటిని బట్టి వారు కృంగిపోతూ నిరాశ చెందుతూ దిగులుతోనే జీవిస్తూ ఉన్నారు. ఒకవేళ అలాంటి స్థితిలో ఈ ఉదయకాలము మీలో ఎవరైనా ఉంటే ఇప్పుడే మీరు దేవుని సన్నిధానములో మోకరించి ప్రభు పాదముల ఎదుట యథార్థంగా మీ చర్య అంతయు మీ నడవడిక అంతయు మీరు దేవునికి తెలియచేస్తే దేవుడు తన వాక్యము చేత మనలను స్థిరపరచి కపటపు నడతను మనకి ఆయన దూరము చేసే దేవుడు. దేవుని ఎదుట మనము యథార్థంగా ఒప్పుకుంటే ఆయన సత్య మార్గములో మనలను నడిపించే దేవుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ ఉదయకాలము నీవు అనుభవిస్తున్న ఆ పరిస్థితులన్నిటినీ దేవునికి తెలియచేయగలిగితే ఆయన నీకు ఉత్తరమిచ్చే దేవుడు. 142వ సంకీర్తన 2వ చరణాన్ని చదువుదాం. నాకు కలిగిన బాధ ఆయన సన్నిధిని తెలియచెప్పుకొనుచున్నాను. కీర్తనాకారుడు అనేక సందర్భాలలో తన చర్యను, తాను అనుభవిస్తున్న బాధను, శ్రమను, తాను ఎలాగూ జీవిస్తున్నాడో తాను దేవుని ఎదుట యథార్థంగా ఒప్పుకుంటూ ఉన్నాడు. సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాలము మనము దేవుని ఎదుట యథార్థంగా మనము ఒప్పుకోగలిగితే ఆయన మనకు ఉత్తరమిచ్చి ఆయన మనం అనుభవిస్తున్న ఆ శ్రమంతటిలో నుండి ఆయన విడిపించే దేవుడు. ఎవరితో చెప్పుకున్నా మనలను అవమానపరచొచ్చు, మనలను కృంగదీయొచ్చు, మనను గూర్చి నీచముగా మాట్లాడొచ్చు. కానీ మనము దేవునితో చెప్పుకుంటే దేవుడు కనికర పూర్ణుడు, ఆయన కృప చూపుటలో ఐశ్వర్యవంతుడు. యోబు కూడా తన జీవితంలో కలిగిన బాధను దేవునికే తెలియచేశాడు. దేవుడు తగిన కాలమందు యోబు జీవితంలో మరలా తన కృపా బాహుల్యమును దేవుడు చాపి అతను అత్యధికంగా దేవుడు దీవించాడు. 62వ సంకీర్తన 8వ చరణాన్ని చదువుదాం. జనులారా, ఎల్లప్పుడూ ఆయన యందు నమ్మికయుంచుడి, ఆయన సన్నిధిని మీ హృదయములు కుమ్మరించుడి. దేవుడు మనకు ఆశ్రయము. ఎవరైతే ఈ ఉదయకాలము తమ చర్యలన్నిటినీ, తమ నడవడికంతటిని, తమ ప్రవర్తనంతటిని దేవునికి తెలియచేస్తారో దేవుడు వారికి ఆశ్రయ దుర్గముగా ఉండి దేవుడు వారి జీవితంలో ఉన్న ఆ పరిస్థితులన్నిటి నుండి ఆయన మనలను విడిపించి తన ధర్మశాస్త్రము అనగా దేవుని వాక్యము ద్వారా మీ జీవితాలను దేవుడు స్థిరపరిచి మీ జీవితాల్లో ఉన్నతమైన తన కార్యములను దేవుడు జరిగిస్తాడు. అట్టి స్థిరత్వమును దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. కృపా సత్య సంపూర్ణుడైన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న ప్రతి కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి. ఈ ఉదయకాలము వారికి కావలసినటువంటి సమయోచితమైన మీ కృపా సహాయమును మీరు దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. గడిచిన కాలమంతా మీరు కాపాడారు. ఇక ముందు కూడా మీరే వారిని కాపాడి సంరక్షించి, ఎవరైతే ఈ ప్రార్థనలో ఏకీభవించి వారి యొక్క ప్రవర్తన గూర్చి మీకు తెలియజేస్తున్నారో అట్టి బిడలను మీరు కనికరించి వారి జీవితంలో గొప్ప విడుదలనిచ్చి వారిని మీరు స్థిరపరిచి బలపరిచి మీ నిత్యత్వమునకు వారసులుగా ప్రతి ఒక్కరిని సిద్ధపరిచి మీరే మేలు చేసి మహిమ పొందమని ఈ ఉదయకాలం మీ మెల్లని స్వరము ద్వారా వారిని దర్శించి వారిని బలపరిచి ఆశ్రయ దుర్గముగా మీరే వారికి తోడై ఉండి నడిపించమని ఈ ఉదయకాలము ప్రార్థన అవసరం కోరిన బిడ్డలందరి ఎడల మేలు చేసి మహిమ పొందమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.